అప్పటి సర్వేయరు సదానందం గారి ఆధ్వర్యంలో భూమి కొనుగోలు చేయడం జరిగింది. భూమి కొనుగోలు చేసి హద్దులు పెట్టడం జరిగింది. మరి గాది అనంతరెడ్డి గారి పేరు మీద రెండు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు పట్టా ఉంటే రెండు ఎకరాల ఆరు గుంటలు గవర్నమెంట్ తీసుకున్నది. రెండు ఎకరాల పన్నెండు పన్నెండు గుంటలు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాడు. రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఆయనకు నాలుగు ఆరు గుంటలు బొందల కింద వదిలిపెట్టిండు. ఆయన కేవలం ఆరు ఆరు గుంటలే ఆయనకి ఆయన పేరున భూమి ఉండాలి. మరి మిగతా కొన్న వాళ్ళు కూడా పాస్బుక్ చేసుకున్నందువలన మరి ఆయనకు చేస్తే ఒకవేళ రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు కేవలం పద్దెనిమిది గుంటల పాస్బుక్ కావాలి. మరి రెవెన్యూ అధికారులను తప్పుదోవ పట్టించి మరి రెవెన్యూ అధికారులు కావాలని చేసినా రెవెన్యూ వాళ్ళు మరి ఇప్పుడు కూడా స్పందించలేరు. మరి మీరు ఏ విధంగా పాస్బుక్ ఇచ్చిందంటే దానికి స్పందన లేదు. మరి మాకు రెండు ఎకరాల ఆరు గుంటలు ప్రభుత్వానికి కేటాయించిన స్థలంలో మరి అక్రమంగా దాని దానికి కంచె నాటి దాన్ని అలా పత్తి సాగు చేస్తాడు. అది ప్రజలకు ఇచ్చిన మరి భూమి. గతంలో కడియం శ్రీహరి గారు మా మంత్రిగా ఉన్న సమయంలో ఇచ్చిన భూమి. మరి ఇప్పుడు కూడా తానే ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి ఎన్నిసార్లు రెవెన్యూ వాళ్ళకు ఫోన్ చేసినా రెవెన్యూ వాళ్ళు స్పందించలేరు. మరి ఇందులో రెవెన్యూ వాళ్ళ హస్తం ఏముందో వాళ్ళు ఇప్పటివరకు మాకు సర్వే మనకు చేయమంటే మాకు రికార్డు లేవని చెప్తాను. మరి ఉమ్మడి మండలం ధర్మసాగర్ మండలం ఉందా, మరి వేరే మండలం ఉందా రికార్డు అని చెప్పి తప్పించుకుంటాను. మరి ఎందుకు ఇట్లా? మరి అప్పటి ఎంఆర్ఓ జ్యోతి వరలక్ష్మి గారు మరి పాస్బుక్ ఇవ్వడం జరిగింది. మరి ఇస్తే ఒకవేళ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఆయనకున్న భూమి వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు పాస్బుక్లు చేసుకున్నందున చే చేసుకోకపోతే మాత్రం వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా పాస్బుక్లు ఇవ్వాలి. కానీ వాళ్ళకు కూడా ఇవ్వకుండా మరి ఒక్కరి పేరు పట్టదారి పేరు ఉందని చెప్పి పాస్బుక్ మరి అప్పుడు అప్పుడు చేసిన వీఆర్ఓ వీఆర్ఓనా లేకపోతే ఎంఆర్ఓనా అప్పుడు చేసిన జ్యోతి ఎంఆర్ఓ జ్యోతి వరలక్ష్మి గారా మరి దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. మరి మీరు ఎలాంటి సర్వే లేకుండా ఎందుకు ఎట్లా ఇస్తారు వాళ్ళకి పాస్బుక్లు? మీకు మీకు బాధ్యత లేదా? ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తుంటే మీరు ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు దయచేసి దీన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మరి ప్రభుత్వ భూమే మరి అన్యాక్రాంతం అవుతుంటే మరి ఏం చేస్తాను మండలంలో మీరున్నారు మీరున్న అధికారులు మండల అధికారులు ఏం చేస్తారు? ప్రభుత్వం ప్రభుత్వ భూములు కాపాడే బాధ్యత లేదా? మరి ఏం చేస్తాను ఈ రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారు జేసీ గారు అని ఏం చేస్తాను పట్టించుకోలేరు. మరి దీనికి దీని వెనుక ఎవరున్నారు, దీని హస్తం ఎవరున్నది, దీన్ని బయట పెట్టి మరి మా ప్రజలకు న్యాయం చేయాలి. మరి దీని మీద రోజు ఘర్షణ వాతావరణం పెట్టుకుంటూ మరి పంచాయతీలు పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఈ పంచాయతీలలో మరి ఘర్షణలు జరిగి అని అనుకోకుండా ఏమైనా జరిగితే దానికి దీని బాధ్యులు ఎవరు? దీనిపై వెంటనే స్పందించి ప్రభుత్వం కొనుగోలు చేసిన స్థలాన్ని హద్దులు నిర్ణయించి మరి మిగతా భూమి ఎవరైతే పట్టదారులో వాళ్ళకి కేటాయించి మరి పంచాయతీ లేకుండా చేయాలని చెప్పి మేము రెవెన్యూ అధికారులను రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు పట్టించుకున్నారు. దీనిపై మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే విధంగా పోరాడతాం.